మాతృభాషలో రాణించినా వేరే భాష అంటే కొద్దిగో గొప్ప ఖచ్చితంగా భయపడుతుంటారు. ఇక తెలుగు మీడియంలో చదివిన వారి ఇంగ్లీష్ కష్టాలు మామూలువి కావు. అలాంటిది చదివింది తెలుగు మాధ్యమమే అయినా ఆంగ్లంపై అద్భుతమైన పట్టు సాధించాడా యువకుడు. అంతేకాదు, అదే భాషతో వరుస రచనలతో పాఠకుల మనసుల్లో స్థానం సంపాదించుకుంటున్నాడు. ఆసక్తి ఉంటే కల్పనా శక్తికి భాష హద్దు కాదంటున్న రాజన్న సిరిసిల్ల వాసి మురళీ కథ ఇది.
ఆంగ్ల సాహిత్యంపై మక్కువతో ఇప్పటికే రెండు వందల నవలలు చదవటం పూర్తి చేశాడు యువకుడు. చదవటమే కాదు, ఇంగ్లీష్ భాషపై కొత్త ప్రయోగాలు చేస్తూ తనదైన శైలిలో ఆంగ్ల రచనలు చేసి పాఠకుల అభినందనలు అందుకుంటున్నాడు. పాఠశాల స్థాయి నుంచే తన భావాలను కవితల రూపంలో పేపర్పై ఉంచేవాడు. అలా మొదలై తన భావ వ్యక్తీకరణ రెండు వేల పదమూడులో పుస్తకం రాయాలనే ఆలోచనను రేకెత్తించిందని చెబుతున్నాడు. ఈ యువకుడి పేరు మురళి. రాజన్న సిరిసిల్ల జిల్లా నాచర్ల తిమ్మాపూర్లో సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. చిన్నతనం నుంచే ఆంగ్లంలో కథలు చెప్పడం, వినడంపై ఆసక్తి పెంచుకున్నాడు. ఆంగ్లమంటే ఇష్టం ఉన్నా పరిస్థితుల దృష్ట్యా డిగ్రీ వరకు తెలుగులోనే చదివాడు. మాస్టర్స్ మాత్రం ఇంగ్లీష్ లిటరేచర్లోనే పూర్తి చేశాడు. ఉద్యోగం విషయంలోనూ ఇష్టాన్ని పక్కన పెట్టకుండా ఓ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంగ్లీష్ అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు యువకుడు. పదకొండేళ్లుగా కొలువు చేస్తూనే ఫ్రీలాన్స్ గెస్ట్ ట్యూటర్గా పాఠాలు చెబుతున్నాడు. ఆ విధులు నిర్వహిస్తూనే ఇరవై మూడు పుస్తకాలు రాసి ప్రముఖుల ప్రశంసలు అందుకున్నాడు. వాటిల్లో మూడు తెలుగు, మిగిలిన ఇరవై పుస్తకాలు ఆంగ్లంలో రాసినవే.
ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాను. ఇప్పుడు గెస్ట్ లెక్చరర్గా కూడా చేస్తాను. ఇంగ్లీష్ ట్యూటర్గా, జిఆర్ఈ కోచింగ్గా, వొకాబులరీ ఎన్హాన్స్మెంట్ ట్రైనర్గా కూడా, పర్సనాలిటీ టీచర్స్ ట్రైనర్గా కూడా చేస్తున్నాను. దాదాపు ఇప్పటి వరకు ఇరవై ఆంగ్ల పుస్తకాలు, పదహారు వందల ఇంగ్లీష్ పద్యాలు, ఆంగ్ల పద్యాలు మరియు మూడు తెలుగు పుస్తకాలు రాయడం జరిగింది. మొదట్లో పుస్తకాలు రాయడం అంటే ఒక ఉద్యోగం, బాగా డబ్బులు సంపాదించడం, పేరు ప్రఖ్యాతులు సంపాదించడం అనుకున్నాను. తర్వాత పుస్తకాలు రాయడం అంటే ఒక జీవన విధానం అని ఈ మధ్యలోనే అర్థమైంది. ఆ సమాజానికి ఫ్యామిలీకి మధ్య సంఘర్షణలో సమాజం శ్రేయస్సుకై ఎలా కృషి చేస్తాడనే ఒక పుస్తకం ఫర్గెట్ అండ్ వ్యక్తీకరించడానికి ఏర్పరచుకున్న ఈ చిన్న చిన్న అలవాటు, చిన్న చిన్న కవితల రూపంలో రాస్తున్నటువంటి అలవాటు నాలో జీవన శైలిగా మారిపోయింది.
తన రచనల్లో వాల్మీకి రామాయణ పుస్తకం బెస్ట్ సెల్లర్గా నిలిచిందని చెబుతున్నాడు మురళి. రెండు వేల ఇరవై రెండులో వెయ్యి కవితల్ని ఒకే పుస్తకంగా విడుదల చేశాడు. సినిమాల కోసం కథలు కూడా సిద్ధం చేశాడు. పాటలు, కవిత్వం, కథలు, నవలలు ఇలా ఎన్నో రచనలు చేస్తూ అవార్డులు, రివార్డులు సాధించాడు యువకుడు. ప్రముఖుల జీవిత కథలకు ప్రశంసలందుకున్నాడు.
నాకు బాగా పేరు సంపాదించినటువంటి పుస్తకాలు the Valmiki Ramayan, the this is the రీటెలింగ్ ఆఫ్ రామాయణ, వాల్మీకి రామాయణం. ఇది అయోధ్యలో రామ ఆలయం నిర్మితమవుతున్న సమయంలో చాలా పాపులర్ ఉంది. అమెజాన్లో కూడా the best selling బుక్గా నిలిచింది. పర్సీవరెన్స్ పర్సానిఫైడ్ గురించి రాశాను. సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలను బేస్ చేసుకొని అనుభవాల కలయికను కలిపి ఒక పుస్తక రూపంలో నేను ముందుంచుతున్నాను. దాదాపు ఒక సంవత్సరానికి మూడు రాయొచ్చు, మినిమం అయితే నేను రెండు రాస్తూ వస్తున్నాను. ఇప్పుడు English is a global language. ఆ లాంగ్వేజ్ అనేది వస్తే మంచి గుర్తింపును వస్తుంది అనేది ఒక మనసులో తట్టింది. నవలలు చదవడం అలవాటుగా నేర్చుకున్నప్పటి నుండి అది ఇంగ్లీష్ అంటే ఇంట్రెస్ట్ పెరిగి సో ఇంగ్లీష్లోనే రాయడం మొదలుపెట్టాను.
యువ ఇంటర్నేషనల్ అకాడమీ నుంచి the best writer award రావటం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నాడు మురళి. తెలంగాణ వివేక రచయితల సంఘం ఉత్తమ రచయితగా గుర్తించడం గర్వంగా ఉందంటున్నాడు. సాహిత్యంలో మరిన్ని అత్యున్నత పురస్కారాలు అందుకోవడమే లక్ష్యమని వివరిస్తున్నాడు.
నేను టూ థౌజండ్ థర్టీన్లో నా మొదటి పుస్తకం బిటర్ స్వీట్ జ్యూసెస్ అనేది జర్మన్లో జస్ట్ ఫిక్షన్ ఎడిషన్ వాళ్ళు పబ్లిష్ చేశారు. యువ కళాకారుడైనటువంటి కిరణ్ వరికిల్లా ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్, ఒక అండర్ ప్రివిలేజ్డ్ సెక్షన్లో జన్మించినటువంటి అతను అంతర్జాతీయ కళాకారుడిగా ఎలా ఎదిగాడు అని ఒక మూవీ స్క్రిప్ట్ కూడా రాశాను. లాక్డౌన్ టైంలో లాక్డౌన్ స్టోరీస్ అని, క్వారంటైన్ పోయమ్స్ అని. నా ఫస్ట్ బుక్ వచ్చి the bitter sweet juices. Ayusha Yuva international academy నుండి the best writer award వచ్చింది. తెలంగాణ వివేక రచయితల సంఘం నుండి ఒక బెస్ట్ రైటర్గా గుర్తింపు వచ్చింది. జనగామ రచయితల సంఘంలో, మంజీరా రచయితల సంఘంలో సభ్యునిగా ఉన్నాను. అనేక చిన్న చిన్న క్యాష్ ప్రైజులు, బెస్ట్ రైటప్ అవార్డులు ఇలా వచ్చాయండి.
ప్రస్తుత తరుణంలో ఆంగ్ల పుస్తకాలు చదివేవారు చాలా తక్కువగా ఉన్నారని, అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగులో కూడా రాయడం మొదలుపెట్టానని చెబుతున్నాడు మురళి. భవిష్యత్తులో మరిన్ని శిఖరాలు అధిరోహించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాడు.
ఒక వన్ ఇయర్లోనే ఫేమ్ అయిపోదాం, కోట్లు సంపాదిద్దాం అనే ఉద్దేశం ఉంటే ఈ రైటింగ్ అనేది సూట్ అవ్వదు. సో రైటింగ్ అనేది సాటిస్ఫాక్షన్, మానస మానసిక సంతృప్తి నిచ్చే వారికే ఈ రైటింగ్ అనేది సూట్ అవుతుంది. పెద్ద పెద్ద ఎమోషన్స్ రాసి పెద్ద పెద్ద పుస్తకాలు రాసినా కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ పుస్తకాలు చదివే వాళ్ళ సంఖ్య తక్కువ ఉండడం వల్ల నా ఎమోషన్స్ అందరికీ అర్థం కావాలి కాబట్టి తెలుగు తెలుగులో కూడా రాయడం మొదలుపెట్టాను. చదివిన వాళ్ళందరూ the best compliments. కెరియర్గా ఎంచుకోవాలంటే లాంగ్ టర్మ్ గోల్ అని ఉండాలి. షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎగ్జాజరేషన్, అతిశయోక్తి కాకుండా లాంగ్ టర్మ్ గోల్ అయితే Nobel Prize long term. So it's not about award winning. ఒక మంచి పుస్తకం, మంచి పేర్లు, అందరూ అర్థం చేసుకోగలిగే పుస్తకం. ఒక వ్యక్తి పర్ఫెక్ట్గా కావాలి అంటే రైటింగ్ అలవాటు ఉండాలి. So reading make the full a man, writing make the exact man. ఆ రైటింగ్ అనే హాబీ ఉన్న వ్యక్తి ఏ ఉద్యోగానికైనా సూట్ అవుతాడు.
సంకల్పంతో సాధన చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదని నిరూపించాడు యువకుడు. పరభాష అంటే భయపడవద్దని, చదవడం, వినడం, రాయడం, మాట్లాడడం ద్వారా ఏ భాషైనా సులువుగా నేర్చుకోవచ్చని చెబుతున్నాడు మురళి.